ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ కర్లేన్ ఇరవై ఐదో సంవత్సరం అడుగు మేలు రేచుకొని BRS party TRS party ఒక చరిత్ర కాయించగొత్తమని కూర్చుమా. తెలంగాణ రాష్ట్ర సమితి భారతదేశంలో రాజకీయ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితి తెరాస ప్రత్యేక రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర స్థాపనకై ఏకైక లక్ష్యంగా ఏర్పడింది. ప్రత్యేకంగా తెలంగాణ వాసు తెలంగాణ ఏర్పడను ఆంధ్రాతి వీణను సో తెలంగాణ వాసు తెలంగాణ పార్టీ టిఆర్ఎస్ ఏర్పడి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ అప్పటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప ఉప సభాపతి పదవికి శాసనసభ సభ్యత్వానికి తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి వి ప్రకాష్ వంటి కొందరు నాయకులతో కలిసి తెరాసను ఏర్పాటు చేశారు. జో రెండు కల్వకుంట్ల కేసీఆర్ మాజీ సీఎం జన ఆంధ్రప్రదేశ్ ఉప ఉపసభాపతి శాసనసభ అండ్ శాసనసభ సభ్యత్వానికి టీడీపీ పార్టీ అవేతో జన చంద్రబాబు నాయకత్వమా టీడీపీ పార్టీ మావేతో టీడీపీ పార్టీన జో సభ్యత్వమైన పూర్తిగా రాజీనామా కర్లేన్ తెలుగుదేశం రాజీనామా కరణ్ వి ప్రకాష్ అండ్ కొన్ని నాయకులైతే బలన్ కచ రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున పార్టీ ఏర్పాటుకి టిఆర్ఎస్. ఆలె నరేంద్ర, సత్యనారాయణ రెడ్డి లాంటి కొందరు నాయకులు తెరాసను విడిచి వెళ్లారు. జో జన రెండు వేల ఒకటి మా ఏర్పాటు జరపచ్చు ఆలె నరేంద్ర, సత్యనారాయణ రెడ్డి కొందరు పార్టీని చూడడం జరిగచ్చ. నిజాం మనవరాలు సలీమా భాష అస్మాత్ భాష కుమార్తె ఆమె కుమార్తె షరఫ్చా అంజపురాలు తెలంగాణకు మద్దతు ప్రకటించారు. జో మనవరాలు కొను నిజాం మనవరాలు కదా జో తెలంగాణ పార్టీని మద్దతు దినే. వరపత పాత బస్తీలోని ముస్లిం వర్గాలు తెలంగాణకు వ్యతిరేకం కాదని అన్నారు. పాత బస్తీ చదువుకున్న ముస్లిం సోదరులు తెలంగాణ పార్టీన అమ్మ వ్యతిరేకం కోని కనిపి ఓ స్పష్టత దినే కదా. జో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసం జల దృశ్యంలో టిఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకుంది. జో కొండా లక్ష్మణ్ బాపూజీ ఘరేమా స్టార్ట్ కిదే కదా. తర్వాత సుదర్శన్ రావు, నాయని నరసింహారెడ్డి, హనుమంతరావు, గాదే ఈనయ్య, వి ప్రకాష్, నిమ్మ నరసింహారెడ్డి, నారాయణ రెడ్డి, గొట్టె భూపతి, మందాడి సత్యనారాయణ రెడ్డి, హరీష్ రావు అను కత్రాకు ఆద్మీ భళన్ సేవేతాని ఒక కొండ లక్ష్మణ్ బాపూజీ ఘరే స్టార్ట్ కిదేసుకొని దాదాపు ఏక సంవత్సరం పాటు టిఆర్ఎస్ పార్టీ కేని మాలం చేజు మాయమాయ కార్యాచరణ మాయమాయ కిదే కదా. ఓర్ తర్వాత తెలంగాణ ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజకీయంలో ముఖ్య పాత్ర పోషించింది. ఓర్ తర్వాత ఏక వరస్ రెండు వేల ఒకటి రెండు వేల రెండులో కత్తి భవిష్య కార్యాచరణకు కర కాయంకరాకని మొత్తం ప్లానింగ్ వాసు మాయి వెతకచ. జో ఓర్ తర్వాత ప్రత్యేకంగా రెండు వేల రెండులో స్టార్ట్ కీతే బార్ జనాలేమా మే రెండు వేల ఒకటి మే మే పదిహేడున కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించిన బహిరంగ సభ ఉమ్మడి ఏపీ రాజకీయాల్లో పెను మార్పులకు బీజం పడింది. జో కరీంనగర్ మా घाले जोकन సభాతి మే పది పదిహేడున కరీంనగర్ घाले जोकन సభాతి తెలంగాణ రాష్ట్రమేమో టీఆర్ఎస్ పార్టీ కూడా छ కనన్ సెన్ మాలమి. తెలంగాణ రాష్ట్రమేమో టీఆర్ఎస్ పార్టీ छ, जो అధ్యక్షులు కేసీఆర్ छ, दूसर పార్టీ తి जोकन जना కాంగ్రెస్ టీడీపీ ఎత్తి ఉందిన ప్రత్యేకంగా ఢీకొనలేన एक పార్టీ आई చకన్ भी తెలంగాణ ప్రజలను మాలమి కదా. वो బహిరంగ సభમાં జార్ఖండ్ సీఎం శిబు సోరెన్ మీటింగ్ చీఫ్ గెస్ట్గా ఆయోజకన్ भी జన దిటేస. కొన్ని సంఘటనల తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకలాపాలు నందినగర్ హైదరాబాద్ కేసీఆర్ నివాసానికి మారాయి. ఓర్ పచ్చ టీఆర్ఎస్ నందినగర్ చదువుకొని కేసీఆర్ ఘరేన కార్యకలాప పార్టీ కార్యకలాపాలు అత్త స్టార్ట్ వీకచ. ఆరు నెలల తర్వాత ఎమ్మెల్యే కాలనీలో మాజీ మంత్రి వేదాంతరావు ఇంటికి పార్టీ కార్యాలయం మార్చారు. छ మహినా తర్వాత వేదాంతరావు కచ మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఓర్ ఘరేన్ లేక రెండు వేల నాలుగు మా వైఎస్ ప్రభుత్వం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పన్నెండున ప్రస్తుతం తెలంగాణ భవన్ ఉన్న స్థలాన్ని టీఆర్ఎస్ కేటాయించింది టీఆర్ఎస్కు కేటాయించింది కదా. జో జన తెలంగాణ ప్రభుత్వం అబచ్చ బంజారా హిల్స్ ఏమో రెండు వేల నాలుగుమ వైఎస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అయితే జన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు అబ్బ చదువు బంజారా ప్రస్తుతం ప్రగతి భవన్ కథ ఉందరు టీఆర్ఎస్ భవన్ సగాయి ఓ టీఆర్ఎస్ భవన్ పర జన కేటాయించే కదా రెండు వేల నాలుగుమ స్థలం కేటాయించే. ప్రస్తుతం క్యాంటీన్ నిర్మిస్తున్న స్థలంలో రేకులు షెడ్డు వేసి టీఆర్ఎస్ పార్టీ ఆఫీసు నిర్మాణాన్ని ప్రారంభించారు. ఒక నాన్కిసి రేకులు ఘాలన్ చిన్నగా పార్టీ ఆఫీస్ స్టార్ట్ కితే రెండు వేల ఆరులో తెలంగాణ భవన్ ప్రారంభించారు. ప్రస్తుతం ఈ పార్టీ అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. రెండు వేల ఆరుమ తెలంగాణ భవన్ ఏర్పాటు కిదే రెండు వేల ఆరుమ రెండు వేల ఆరుమ రెండు వేల నాలుగుమ నాన్కిసి రేకులు షెడ్డు ఘాలన్ షెడ్డు రెండు వేల ఆరుమ ప్రగ భవన్ ఓపెన్ కరన్. అబ్బా దాదాపు అరవై లక్షల మంది సభ్యత్వం సగజ పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రమే అరవై లక్షల మంది ఓన brs పార్టీని సపోర్ట్ కావచ్చు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్న నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర సమితి సర్వసభ సమావేశంలో పార్టీ పేరును భారత రాష్ట్ర సమితిగా మారుస్తూ తీర్మానించారు. రెండు వేల ఇరవై రెండు కతో ఎలక్షన్ జరిగి ఎన్నికలు జరిగి జరిగిన ఏక వరుస రాంగా రెండు వేల ఇరవై రెండుమ అక్టోబర్ ఐదున తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ ఓన్ కాణాకే భారతదేశం మొత్తానికి పార్టీ జావును భారతదేశమే ప్రజలను బి టీఆర్ఎస్ కేసీఆర్ మాలం కర్ను ఒక ఉద్దేశం అయితే టీఆర్ఎస్ కాణాగే brs కన్ మార్చే భారత రాష్ట్ర సమితి కన్ మార్చే. డిసెంబర్ ఇరవై రెండున రెండు వేల ఇరవై రెండు తెలంగాణ శాసనసభ రాష్ట్ర శాసన మండలితో తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ను భారత రాష్ట్ర సమితిని మారుస్తూ బులెటిన్ జారీ చేసింది.
brs టీఆర్ఎస్ కన్ రోజు మొత్తం కనాకెన్ సే brs కను స్టార్ట్ करनाके जो ప్రతిదీ టీ కన్ కనాకెన్ బి కన్ घाल తెలంగాణ రాష్ట్ర సమితి రక ఓన్ కనాకెన్ భారత రాష్ట్ర సమితి కన్ ఏర్పాటు करनाके। जो ఉద్యమమైన ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం जो తెలంగ కేవలం తెలంగాణ వాసు ఏర్పడి జగోన్ తెలంగాణ ఏర్పాటు ఏర్వాసు ఏర్పాటు కిదే జగోన్ టీఆర్ఎస్ పార్టీన ఆ పార్టీకి సైద్ధాంతిక భూమి కల్పించడం దగ్గర నుంచి కార్యాచరణ వరకు నిర్దేశించడం వరకు తెలంగాణ సమాజానికి దేశ రాజకీయ వ్యవస్థలో స్వభావాన్ని లోతుగా అధ్యయనం చేసి అర్థం చేసుకుని తెలంగాణ ఉద్యమం వ్యవహారంగా రూపకల్పన చేశారు. జో జన్నాతి చిన్న చిన్న కార్యక్రమాలు కర్తే కర్తే రెండు వేల నాలుగుమా కాంగ్రెస్ తో పొత్తు కదా రెండు వేల కసన వైఎస్ రాజశేఖర్ రెడ్డిది పొత్తు రెండు వేల నాలుగుమా జనాది ఉన్న బంజారా హిల్స్ ఏమో చిన్న సోట్ కేటాయించిన రేకుల షెడ్ ఖాళీ నిజోకోన్ నాటి కాంగ్రెస్ అధినేతి సోనియాతో కరీంనగర్లో ప్రత్యేక తెలంగాణ ఇస్తామని ప్రకటించడంతో రాష్ట్రపతి ప్రసంగంలో తెలంగాణ అంశాన్ని చేర్చడం. జో రెండు వేల నాలుగు ఎన్నికలేమా కదా కరీంనగర్ ఏమో సోనియా గాంధీ సభ ఘాలే కాంగ్రెస్ పార్టీ సభ ఘాలే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు వద్ద ఖచ్చితంగా తమేన హం ప్రత్యేక రాష్ట్రం దాంచాకనం సోనియా గాంధీ ప్రకటించేసిన ఉందని మద్దతు పలకే ఉందని మద్దతు తెలంగాణకు అనుకూలంగా దాదాపు ముప్పై ఆరు పార్టీలు రేఖ ఇవ్వడంతో టీఆర్ఎస్ పార్టీ కృషి చేసింది. కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అంటూ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష దిగారు. జో ఓర్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు విజన్ పద్నాలుగు నెలలు రత్తోయ్ కనీసం కుణిసి ఊస చేయగచ్చ కతో కనీసం తెలంగాణ లావణు కచోకొను ఉద్దేశం ఓ పార్టీ మా దికాయి కొని కచ ఓ పార్టీ మా దికాయి కొని ఓతేతి బి ఓ పార్టీ హోట రిటర్న్ దిగిరా తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో కొని నిరాహార దీక్ష స్టార్ట్ కిదే. రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది తొమ్మిదిన ఒక ప్రకటన చేసింది. కోస్తాంధ్ర రాయలసీమ ప్రాంతాల నుంచి నిరసన వెల్లు వెత్తడంతో డిసెంబర్ ఇరవై మూడున ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. తెలంగాణ ఏర్పాటై అందరి అభిప్రాయాలను సేకరించుకుని శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ దశలో టీఆర్ఎస్ మిగిలిన పార్టీలతో కలిసి తెలంగాణ పొలిటికల్ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేసి ఏర్పడి పొలిటికల్ జేఏసీ ఏర్పా ప్రత్యేక తెలంగాణ పార్టీల కోసం కేంద్రంపై ఒత్తిడిని తీవ్రంగా చేసింది. రెండు వేల పది డిసెంబర్ పదహారు వరంగల్లో టీఆర్ఎస్ తలపెట్టిన మహాగర్జన ఇరవై లక్షల మంది హాజరయ్యారు. జో రెండు వేల పదిమ డిసెంబర్ పదహారో తారీఖే వరంగలేమ ఇరవై లక్షల మంది గజ బహిరంగ సభను రెండు వేల పదిమ గాలేజోగన్ సభ వరంగల్ పదహారో తేదీన గచ్చ టీఆర్ఎస్ తలపెట్టిన మహాగర్జనకు ఇరవై లక్షల మంది హాజరయ్యారు గచ్చ. ఈ లక్ష మనకి అకతో దేకొతాం. శ్రీకృష్ణ కమిటీ నివేదిక సమర్పణ తర్వాత రెండు వేల పదకొండు జనవరి నుంచి టీఆర్ఎస్ పార్టీ అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. రెండు వేల పది ఇరవై లక్షల మంది అయిన జనాతి కత్రేక కార్యక్రమాలు కత్ర కార్యక్రమాలు, బలిదానాలే, రాస్తారోకలే, ధర్నాలు करते करते రెండు వేల నుంచి టీఆర్ఎస్ పార్టీ అనేక ఉద్యమాలు చేయడం, పార్టీ నేత కేసీఆర్ రెండు సార్లు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా. సో మొత్తం మీద తెలంగాణ ఏర్పాటు వేన్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పాటు కరన్ ఓ తెలంగాణ ప్రభుత్వమా దళిత ముఖ్యమంత్రిని కరుచుకొని కోసుకొని కేసీఆర్ పచ కుణుసు ఒత్తిడి వల్ల కో పచ కాయంకరణ ఊత్ ముఖ్యమంత్రి వేన్ the దఫాలుగా రెండు వేల నా పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ది వరకు ముఖ్యమంత్రి కరన్ తెలంగాణ రాష్ట్రమైన కత్రాయికో పూర్తి స్థాయి మా తెలంగాణ మొత్తం భారత రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ కన్ కిరాన్ కత్రాకు కార్యక్రమాలు కింద జోకన్ బి आपण దిట్టేసా. తెలంగాణ బిల్లు ఆమోదం जो తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగంగా అక్టో రెండు వేల పదమూడు అక్టోబర్లో తెలంగాణ బిల్లుకు కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఒకటి మా స్టార్ట్ కిదో జోకోన్ రెండు వేల ఒకటి టీడీపీ పార్టీ చూడనా రెండు వేల నాలుగు మా కాంగ్రెస్ ఏమేన్ జాన్ కాంగ్రెస్ అయితే పొత్తు ఘాలన్ పేరు తిథి హోటవాన్ రెండు వేల ఎనిమిది పది నాన్ స్టాప్గా మూడు నాలుగు సంవత్సరాలు ఉద్యమాల కిదేతో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగంగా రెండు వేల పదమూడు అక్టోబర్ తెలంగాణ బిల్లు కేంద్రం ఆమోదం తెలిపింది. అక్టోబర్ అక్టోబర్ నెలమ తెలంగాణ బిల్లును కేంద్రం కేబినెట్ ఆమోదం కిది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన లోక్సభ, ఇరవైన రాజ్యసభ రాజ్యసభ ఆమోదం తెలిపింది. మరోవైపు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ సాధారణ ఎన్నికలు జరగగా మే పదహారున ఫలితాలు వచ్చాయి. తెలంగాణలోని నూట పంతొమ్మిది స్థానాలకు గాను టీఆర్ఎస్ అరవై మూడు నూట పంతొమ్మిదికి టీఆర్ఎస్ అరవై మూడు అయి లోక్సభ పదకొండు స్థానాలు ఎంపీ అనగా ఇంకో దీంతో తెలంగాణలో జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంతో పాటు తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు. సో రెండు వేల పదమూడు అక్టోబర్ ఏమో కేంద్రం కేబినెట్ ఆమోదం పలికి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిది మా పద్దెనిమిది లోక్సభ ఇరవైన రాజ్యసభ ఆమోదం కర్ణాకి రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఏమో సాధారణ ఎన్నికలు రకచ ఎన్నికల రోజున ఎన్నికలు జరిగి మే పదహారున ఫలితాలు వచ్చాయి. జో కేసీఆర్ రెండు నూట పంతొమ్మిది నియోజకవర్గాల రోజు తెలంగాణమా అరవై మూడు గెలిచి అరవై మూడు గెలిచాం, పదకొండు లోక్సభ గెలిచాం. జో తెలంగాణ రాష్ట్రమైన ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు కింద జరుపుతా జూన్ రెండో తారీఖున ఆవిర్భావ దినోత్సవం ఖాళీ తినే ఉందాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ బి ప్రమాణ స్వీకారం కిదో. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జర జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎనభై ఎనిమిది స్థానాలు, రెండు వేల పద్దెనిమిది మా ఎనభై ఎనిమిది, పద్నాలుగు మా అరవై మూడు దశక స్థానాలు పెంచాన్. రెండోసారి ముఖ్యమంత్రి బి ఊదు రెండోసారికి ముఖ్యమంత్రి వేన్ ముఖ్యమంత్రి ఓజర్పచ్చ రైతు బంధు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, దళిత బంధు, పింఛన్లు, కళ్యాణ లక్ష్మి ఇలాంటి కత్రాకు కార్యక్రమాలు కరన్ మొత్తానికి రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎలక్షన్ ఏమా పేరు ఓడన్ లోక్సభ స్థానాల్లో ఏకై సీట్ని కావచ్చు. ఆజన ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ కరలే ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు మేటరేచ దాదాపు పది పదిహేను లక్షలతి వరంగల్ ఏమా రజోత్సవ సభ బి ఘాలరేచ. जो హను చరిత్ర తెలంగాణ రాష్ట్రమే చరిత్ర రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ చరిత్ర ఈ చ అది ఏకైక పార్టీ కూడా చరిత్ర తమన్ మా కేతో రోయించు. హను మా ఛానల్ దగ్గర మన సపోర్ట్ కరేన్ తమన్ రామ్ రామ్, జై sevalal.